అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Friends, మీకు పద్నాలుగు లోకాల గురించి ఇవాళ తెలియజేస్తున్నాను. మనకి మొత్తం ఏడేడు పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు. మన ఇతిహాసాల ప్రకారం, పురాణాల ప్రకారం ఆ పద్నాలుగు లోకాలు ఏంటో ఇవాళ మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. హిందూ పురాణాల్లో పద్నాలుగు లోకాల గురించి విస్తృతంగా వివరించబడింది. ఈ లోకాలు భౌతిక, ఆధ్యాత్మిక మరియు దైవిక స్థాయిలను సూచిస్తాయి. ఇవి రెండు విభాగాలుగా ఉంటాయి. సప్త ఉన్నత లోకాలు అంటే ఆది లోకాలు, సప్త నీచ లోకాలు అంటే అధోలోకాలు. ఒకసారి మనము భూమికి పైన ఉన్నటువంటి ఏడు లోకాల గురించి తెలుసుకుందాం. అందులో మన భూలోకం ఒకటి. భూలోకం మనము నివసించే భౌతిక ప్రపంచం. భువర్లోకము పితృదేవతలు, సిద్ధులు మరియు ఖగోళలోక వాసులు నివసించే స్థానం. స్వర్ణ స్వర్ణలోకము అనగా స్వర్గలోకము, ఇంద్రుడు పాలించే దేవతల లోకం, త్రిలోకాల్లో ముఖ్యమైనది. మహర్లోకము మహర్షులు, యోగులు తపస్సు చేసే స్థలం. జనలోకము బ్రహ్మలోకానికి సమీపంగా ఉండే లోకం, పంచ మహర్షులు నివసించే స్థానం. తపోలోకము మహాతప్ మహాతపస్సులు, యోగ సిద్ధులు ఉంటారు. సత్యలోకము బ్రహ్మదేవుని లోకము, ఇది మోక్షానికి సమీప స్థానం. ఇక భూమికి క్రింద ఉన్నటువంటి సప్త అధోలోకాలు. అతల మాయా అసురులు నివసించే మాయా అసురులు నివసించే భౌతిక సుఖాలకు నిలయం. వితల లోకం శివుని రూపమైన అటకేశ్వర మహాదేవుని లోకం. సుతల లోకం మహాభక్త ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి పరిపాలించే లోకం. తలాతల లోకం మాయా మోహం అధికంగా ఉండే లోకం. మహాతల లోకం నాగరాజులు నివాసం చేసే లోకం. రసాతల లోకం అసురులు, రాక్షసులు ఉంటారు. పాతాళ లోకం శేషనాగుని నివాసం, భూమికి అతి లోతుగా ఉంటుంది. ఒకసారి నారద మహర్షి శ్రీ మహావిష్ణువుని దర్శించేందుకు వైకుంఠానికి వెళ్ళారట. అప్పుడు ఆయన బ్రహ్మాండంలోని పద్నాలుగు లోకాల గురించి చివర వివరంగా నారద మహర్షికి చెప్పారంట శ్రీ మహావిష్ణువు. నారదుడు ఈ లోకాల విభిన్న స్థితులను సందర్శించి భక్తి మరియు కర్మల ఆధారంగా జీవులు ఎలా తిరుగుతూ ఉంటారో తెలుసుకున్నాడు నారద మహర్షి. ఈ యాత్ర తర్వాత నారదుడు భూమికి వచ్చి ఈ జ్ఞానాన్ని ప్రజలకు అందించాడు నారద మహర్షి. ఈ పద్నాలుగు లోకాల విజ్ఞానం మానవుడికి ధర్మపరమైన జీవనం, భక్తి మరియు మోక్ష మార్గాన్ని అర్థం చేసుకునేందుకు సహాయపడుతుంది. ఇప్పుడు మీకు ఈ ఏడేడు పద్నాలుగు లోకాల గురించి మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వేదాలు, పురాణాల్లో భూమి క్రింద ఏడు లోకాలు ఉన్నాయని వివరించబడింది. ఈ లోకాల పేర్లు కూడా భిన్నమైనవే. అవి అతల, వితల, పాతాళ, సుతల, తలాతల, రసాతల, మహాతల. ఈ ప్రపంచంలో ఎవరున్నారో ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. భూమి క్రింద ఏడు లోకాలు, అలాగే భూమిపై ఏడు లోకాలు గురించి ఇదివరకు మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భూమి క్రింద ఉన్నటువంటి ఏడు లోకాలు. అతల లోకం. ఇక్కడ ఈ అతల లోకంలో ఎవరెవరు ఉంటారో ఏంటి తెలుసుకుందాం. భూలోకానికి కింద ఉండేది అతల లోకం. ఇందులో అసురులు నివసిస్తూ ఉంటారు. వీరు సూక్ష్మ శరీరులు, భౌతిక సుఖాల భౌతిక సుఖాల ఆలసులు కావున అధిక మద సంపన్నులు. తొంభై ఆరు రకాల మాయలను సృష్టించే మాయా కుమారుడు బాలుడు ఈ అటల లోకంలో ఉంటాడు. శివుని స్వరూపమైన అటకేశ్వరుడు కూడా ఈ లోకంలోనే ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రపంచంలో వాస్తవికత యొక్క నిజం చేతన అవగాహన క్రింద పాతిపెట్టబడింది. ఇది అతల లోకం. ఇక వితల లోకం. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల వినయం ఆడకం అనే నది సువర్ణ జల ప్రవాహంతో నిండి ఉండును. అనేక భౌతిక సుఖాలతో పాటు ఈ నదీ ప్రవాహంతో స్వర్ణ ఆభరణాలు చేసుకుని ధరించెదరు. వారు నిమ్న ప్రపంచంలో అజ్ఞాన స్థితిలో నివసిస్తున్నారు. వారు సాధారణంగా విజయవంతమైన వ్యక్తులు, కానీ అది ఉనికిలో ఉందని వారు విశ్వసించని మేరకు ఆధ్యాత్మిక ఎదుగుదలకు, రోగ నిరోధక శక్తికి శక్తిని అనుభవిస్తారు. ఇక్కడి ప్రజలకు తప్పులు సరైనవి అని తెలుసు. ఇక సుతల లోకం. సప్త చిరంజీవులలో ఒకడైన మహాపురుషుడు బలిచక్రవర్తి ఇక్కడ ఉన్నాడు. ఆయన సర్వదా విష్ణుధ్యాన పరాయణుడై శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడై కాపలా కాస్తున్నాడు. ధర్మాత్ముడైన రాక్షస రాజు బలిసుతల లోకంలో ఉంటాడు. మహావిష్ణువు బలిరాజును ఈ లోకానికి పంపాడని చెబుతారు. ప్రతి సంవత్సరం ఓణం పండగ సందర్భంగా బలిరాజు భూలోకానికి వస్తాడు. ఈ ప్రపంచంలో ప్రజలు తమ తప్పుల నుండి సరైన పాఠం నేర్చుకుంటారు. అలా విష్ణువు అనుగ్రహంతో బలి ఈ లోకాన్ని పొందాడు. దేవతలను ఇబ్బంది పెట్టే రాక్షసులు కూడా ఈ లోకంలో ఉంటారు. ఇక తలాతల లోకం. ఈ లోకంలో పరమేశ్వరునితో సంహరించబడిన దానవేంద్రులైన దానవేంద్రులైన త్రిపురాసురులు, దానవ శిల్పి అయిన మయుడు, మాయా విద్యలో నేర్పులైన నేర్పరులైన అసురులు, రాక్షసులు నివసిస్తారు. మాయా అనే రాక్షసుడు తలాతల లోకంలో ఉంటాడు. అతను రాక్షసుల వాస్తుశిల్పిగా ప్రసిద్ధి చెందాడు. ఈ ప్రపంచ నివాసులు వాస్తవిక సత్యాన్ని దాచిపెట్టిన స్పృహలో జీవిస్తారు. ఎందుకంటే అది వారి అవగాహన పరిధికి మించినది. తమకు కలిగే ప్రతి అనుభవం అందరికీ ఒకేలా ఉంటుందని వారు నమ్ముతారు. ఫలితంగా వారు అభిప్రాయాలు, వాదనలు మొండిగా మారతారు. ఇక మహాతల లోకం. ఇక్కడ కద్రుపుత్రులైన ఖాద్రవేయులు సర్పాలు సహస్రాది శిరస్సులతో కూడిన వారై మహాబలవంతులై కామరూపధారులై తమ పత్నులతో కూడి ఉన్నారు. మహాతల లోకంలో కశ్యప ఋషి భార్య అయిన కద్రునికి పుట్టిన తక్షక, కుఖ, కాళీయ వంటి అనేక తలల పెద్ద పాములు కనిపిస్తాయి సారీ నివసిస్తాయి. ఇక్కడ సింబాలిక్ అర్థం ఏమిటంటే, మీరు మీ కోరికలను నియంత్రించలే నియంత్రించలేనప్పుడు మీ తలలోని కోరికలను తీసివేయమని చెబుతుంది. అందుకే హిందూ ఐకానోగ్రఫీలో నాగదేవత నిలువెత్తుగా చూస్తాం. వాన నుండి పామును రక్షించే సర్పంతో కృష్ణుడి జన్మకథ మనకు దీని గురించి అంతర్దృష్టిని తెస్తుంది. రసాతల లోకం. ఇక్కడ అసుర రాక్షస శ్రేష్ఠులు, నివాత కావచులు, కాలకేయదులు, సురారులైన అనేక రాక్షసులు కలరు. క్రూరమైన రాక్షసులు పాతాళాన్ని పరిశీలిస్తారు. దేవతలతో ప్రత్యక్ష సంఘర్షణలో ఉన్నారు. వ్యక్తులను వారి చర్యలపై నియంత్రణ ఉండదు. మంచి తప్పుల మధ్య తేడా తెలియకుండా విచక్షణ రహితంగా ప్రవర్తించే స్పృహస్థితి ఇది. నిరంతరం తప్పుగా ప్రవర్తించే పిల్లలు మరియు పెద్దలలో వీరు ఈ ప్రపంచంలోని నాణ్యతను చూడవచ్చు. అంటే ఇక్కడంతా చెడ్డ వాళ్ళే ఉంటారంట ఈ రసాతల లోకంలో. పాతాళ లోకం. ఇక్కడ నాగలోకాధిపతి అయిన వాసుకి బదులు సర్ప సమూహములన్నీ కామరూపదారులై సుఖ సంతోషాలతో ఉన్నారు. మహాప్రళయకాలంలో ఈ చతుర్దశ భువనాలు పరబ్రహ్మలో లీనమగును. ఇక్కడ మనం ఒక వ్యక్తి నరకానికి వెళ్ళే ముందు స్పృహ యొక్క అత్యల్ప రంగాన్ని కనుగొంటాము. నివాసులు ద్వేషం, క్రూరత్వం, కోపంతో నిండి ఉన్నారు. ఇంకా ఈ సమయంలో మనం తప్పులు, బాధల నుండి నేర్చుకోవచ్చు. భూలోకానికి పైన ఉన్నటువంటి ఏడు లోకాలు ఇవే. భూలోకం మనం ఉండేది. ఇచ్చట స్వేదం, చెమట నుండి ఉద్భవించు పేలు, పేనులు, నల్లులు మొదలగు దిగ్బీజాలు, గుడ్డు నుండి ఉద్భవించు పక్షులు, జరా జరాయుజాలు అంటే స్త్రీ పశువుల గర్భం నుండి ఉద్భవించు మానవులు, పశువులు అని నాలుగు విధాలైన జీవరాశులు ఉంటారంట భూలోకంలో. ఇక భువర్లోకం, ఇది మన భూలోకం పైన. ఇచ్చట సూర్య, చంద్ర, గ్రహ, నక్షత్రాదులు, అశ్విని అశ్విన్యాది నక్షత్ర సా సదృప్యాలైన గ్రహ గ్రహరవాసులు గ్రహ గ్రహరాశులు, సూక్ష్మ శరీరులైన కిన్నెర కింపురుష విద్యాధారులు కలరు. ఇక సువర్లోకము లేక సు సువహలోకము లేక సువర్లోకము లేక స్వర్గలోకము అంటారు. ఇక్కడ అధిష్టాన దేవతలు, అగు ఇంద్రాదులు, దిక్పాలకులు, వర్షవాయువులు, ఐశ్వర్యాదులు కలరు. వీరితో పాటు సాధ్యులు, మహర్షులు, గంధర్వులు, అప్సరసులు కలరు. వీరు కామరూపులై భోగాలను అనుభవింతురు. వీరికి హృదయం, శరీర దుర్గంధాలు ఉండవు. వీరిని క్షు క్షుపి క్షుపి క్షుతి క్షుతిపసలు క్షు క్షుతిపసలు బాధింపవు. వీరు అయోనిజులు కావున మాతృగర్భవాసం లేదు.
మహల్లోకము, ఇక్కడ దేవతలు తపస్సు చేస్తుంటారు. ఎలా స్వర్గలోకంలోని దేవతలు దివ్య సుఖాలను అనుభవిస్తున్నారో అవన్నీ ఇక్కడ తపస్సు ద్వారా పరిపూర్ణంగా అనుభవిస్తుంటారు. జనలోకము, దీనిని కొందరు సత్యలోకం అని కూడా అంటారు. ఏ స్త్రీ భర్త మరణానంతరం సహగమనం చేస్తారో ఆమె పవిత్ర శీల ప్రభావంతో ఆమె పతికి అన్య జన్మ ఉన్నప్పటికీ జన్మరాహిత్యం కలిగి సతీ పతులురురు ఈ జనలోకంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లుదురు. ఇక్కడ అయోనిజ దేవతలు కూడా తపస్సు ఆచరిస్తుంటారు. ఇక తపోలోకము, ఇక్కడ అయోనిజ దేవతలు నివసిస్తారు. పంచభూతాలు, పంచేంద్రియాలు వీరి ఆధీనంలో ఉంటాయి. కైలాసం, వైకుంఠం, మణిద్వీపం, స్కందలోకం ఇచ్చటనే కలవు. ఈ లోకం సర్వదా సుగంధ ద్రవ్యాల సువాసనలతో శాంతియుతంగా సాంద్రధనం సాంద్రానందంతో సాంద్ర ఆనందంతో కూడి ఉంటుంది. భూలోకంలో ఎవరెవరు ఏ ఏ దేవతా మూర్తులను ఉపాసిస్తారో ఆయా మూర్తుల రూపాలతో ఇక్కడ తపం ఆచరిస్తున్నారు. ఈ రీతిగా వారు కల్పాంతకాలం అక్కడనే ఉండి కర్మానుసారం భూలోకంలో తిరిగి జన్మించి మరలా పవిత్ర తపాలు ఆచరించి ఎప్పుడు ఎప్పుడు మహాప్రళయంలో సర్వ లయమగునో అప్పుడు వీరు కూడా జన్మరాహిత్యం పొందుదురు. ఇక సత్యలోకం, ఇక్కడ సృష్టికర్త అయిన హిరణ్య గర్భుడు బ్రహ్మ అను ఒక అధికారిక పురుషుడు ఆ పదవిని అనేక అనేక కల్పానంతరం ఒక్కొక్కరి ఒక్కొక్కరు పొంది తమ ఆయువు తీరినంతనే బ్రహ్మలో లయమవుతారు. ప్రస్తుత బ్రహ్మకు మొదటి అర్ధభాగం తీరినది. భావి బ్రహ్మ శ్రీ ఆంజనేయ స్వామి. ఈ లోకంలో కూడా అనేక ఉపాసనలు చేసిన వారు, వేదాంత విచారకులు, భూలోకంలో ఆత్మజ్ఞానం పొందినవారు, అసంఖ్యకులు అసంఖ్యకులకు మహర్షులు వేదాంత విచారణలు గావిస్తుంటారు.